యశోద, నీకు తెలుసు, నేను ఇలాంటి వస్త్రాలను ధరించను. స్త్రీల అలంకరణలన్నీ తన భర్త కోసం మాత్రమే. ఇప్పుడు నా భర్త దుష్టాత్ముడైన కంసుడి కారాగారంలో ఉన్నారు. ఇలాంటప్పుడు ఇటువంటి అలంకరణలు ఎలా చేసుకుంటాను చెప్పండి నందరాజా?
ఇంకా సమయం రాలేదు, అందుకే ఊరుకున్నాను. మీ బాధని నేను అర్థం చేసుకోగలను పెద్దమ్మా.
నా మనసులో ఒకటే ఆందోళన, అది ఎప్పుడు ఆ కంసుడి సైనికులు వస్తారో, ఎప్పుడు మా పుత్రుడిని తీసుకెళ్ళిపోతారో అని. ఈ ఆందోళనతోనే నేను తన బాల్యాన్ని కూడా పోగొట్టుకున్నాను. ఆ చిన్నారి బాలుడిని నాలుగు గోడల మధ్య బంధించి ఉంచాను నేను.
కాసేపు ఉండు నాన్న, మీ నాన్నగారు త్వరగా వచ్చేస్తారు.
వదినా, మీ పుత్రుడంటే మా నీలమణికి అన్నయ్య కదా. తనని బయటకు తీసుకురావడం మంచిదే కదా. నా మాట నమ్మండి, గోకులంలో మీ ఇద్దరికీ పూర్తి భద్రత ఉంటుంది.
అక్క, నారాయణుడి కటాక్షం ఆలస్యం కావచ్చు, అస్సలు లేకుండా పోదు. అక్క, కష్టాలన్నీ త్వరలోనే తీరిపోతాయి. అప్పుడంతా మామూలైపోతుంది. మీరే చూడండి, నీలమణి స్వయంగా వచ్చాడు తమరికి కానుకివ్వడానికి. తనని కూడా కాదంటే ఎలా?
కన్నయ్య, నా మీద అలగవద్దు నాన్న. మీ పెదతండ్రి వస్తారు కదా, అప్పుడు నేను గాజులు ఆభరణాలు అన్నీ వేసుకుంటాను, పట్టు వస్త్రాలు ధరిస్తాను. అప్పుడు నువ్వు ఏం తెచ్చినా తీసుకుంటాను. కానీ ఇప్పుడొద్దు నాన్న.
పెద్ద పండుగ వస్తుందని చిన్న చిన్న సంతోషాల్ని వదులుకోకూడదు పెద్దమ్మా. జీవితమే పరమాత్మ ఇచ్చిన బహుమానం కనుక ఆనందంగా జీవించాలి.
అక్క, ఎప్పుడో పెద్ద పండగొస్తుందని మనం చిన్న చిన్న సంతోషాల్ని వదులుకోకూడదు. ఈ జీవితమే పరమాత్ముడిచ్చిన బహుమానం కనుక ఆనందంగా జీవించాలి.
నందరాజా, నందరాజా,
ఏమైంది అన్నయ్య తమ్మయ్య, ఏంటి సంగతి?
అదే ఉపనందుల వారు పంపారు, మీకు వార్షిక పనుల గురించి గుర్తు చేయమన్నారు, అందుకే రావాల్సి వచ్చింది.
అరే అవును కదూ, నీలమణి వచ్చిన ఆనందంలో పడి నేను మర్చిపోయాను. ఏమాత్రం ఆలస్యమైనా కంసుడి దృష్టి మన మీద పడుతుంది. సరేలేండి, రేపు నేను మధుర వెళ్ళి పన్నులు కట్టేసొస్తాను.
కానీ మనం కన్నయ్యకి ఉయ్యాల ఉత్సవం చెయ్యాలి. ఇదిగో వినండి, త్వరగా తిరిగొచ్చేయాలి.
నందరాజా, వీలైతే మీ అన్నయ్య వదిన దేవకిల సమాచారం కూడా తెలుసుకుని రండి.
సరే వదినా,
వారి గురించి మీరేమీ భయపడాల్సిన పనే లేదు. నిన్న మధుర నుంచి మా వాళ్ళొచ్చారు. అక్కడ మధురలో కంసుడు రాజా వాసుదేవుడిని, దేవకీ రాణిని చెరసాల నుండి తీసుకువచ్చి అంతఃపురంలో ఉంచారని తెలిసింది.
ఇది మనందరికీ శుభ సమాచారం. మీరు ఈ మాట ముందెందుకు చెప్పలేదు?
మీకు ఈ విషయం ముందే తెలిసిందనుకున్నాను మహారాజా.
సరే వెళ్ళండి, వెళ్ళి ఏర్పాట్లు చేయండి. రేపు మీ ఇద్దరు కూడా నాతో పాటు వస్తున్నారు, వెళ్ళండి.
అక్కా
వదినా, యశోద చెప్పిందా లేదా? నారాయణుడి రాక ఆలస్యం కావచ్చు, రాకుండా పోరు కదా.
నాకిప్పుడు అర్థమైంది, మన నీలమణి మనకందరికీ అదృష్టాన్ని వెంటబెట్టుకొచ్చాడని.
అవును వదినా, నారాయణుడి పరప్రసాదం ఈ నీలమణి. వదినా, ఇక మేం వెళ్ళొస్తాం. ఇంకో మాట, రేపు వసుదేవన్నయ్యని వదిన గారిని కలవకుండా తప్పకుండా తిరిగి రాను. మీరు వారిద్దరినీ ఎంతగా గుర్తు చేసుకుంటారో వారికి తప్పకుండా నేను చెప్తాను.
అక్క, మంచి శుభవార్త తెలిసింది. ఇప్పుడు ఈ కానుక స్వీకరించక తప్పదు.
అవును యశోద, చాలా మంచి శుభవార్త తెలిసింది. అలాగే కొత్త ఆశలు కూడా చిగురించాయి. త్వరలోనే వారిని కలిసే అవకాశం లభిస్తుంది. నీ మాట ముమ్మాటికి నిజం యశోద. జీవితాన్ని అనుభవించాలి. నేను అనుభవిస్తాను. చిన్ని చిన్ని సంతోషాల్ని పంచుకుంటాను. జీవితాన్ని గౌరవిస్తాను. నేను వీటిని ధరిస్తాను, ఆనందిస్తాను. వారు నన్ను కలవడానికి వచ్చినప్పుడు ఉత్సాహంగా స్వాగతిస్తాను. వారిని వదిలి వచ్చే ముందు ఎలా వచ్చానో మళ్ళీ అలాగే కలుస్తాను.
నేను మీకు మీ దుఃఖం నుండి విముక్తి కలిగిస్తాను, కానీ మరి కొంతకాలం ఎదురు చూడాలి పెద్దమ్మా.
అయ్యో శ్రీహరి, మా మొర ఆలకించండి స్వామి, మాకు ఈ రాక్షస పీడ తొలగించండి.
ఎన్నాళ్ళు తప్పించుకుంటావు విష్ణు? ఈ రోజు కాకపోయినా రేపైనా నిన్ను గుటుక్కున మింగి తినేస్తాను.
అయితే మనం రేపే కలుద్దాం పూతనా.
ఎంతకాలం తప్పించుకుంటావు నా నుండి? నేను నిన్ను నమిలి మింగేస్తాను.
రేపు నువ్వే చూస్తావుగా పూతనా. నీ ఆకలిని కాదు, నిన్నే అంతం చేస్తాను.
బాబు, బాబు, నా బాబు, మా బాబుని ఎవరైనా కాపాడండి.
అయ్యో నాదా, అయ్యో మాకు ఈ రాక్షస పీడ తొలగించు ప్రభు, పసిబిడ్డల్ని కాపాడండి స్వామి.
మా బాబు, అయ్యయ్యో, మా బాబు ఎవరైనా కాపాడండి.
అయ్యో.
ఎందుకంత భయపడుతున్నావమ్మా? నేనున్నాను కదా. నా కళ్ళు తెరుచుకొనుంటే అమ్మ ఇంకా ఆందోళన పడుతుంది.
యశోద, ఏమైంది? అరే చెప్పు, ఏదైనా పీడకల వచ్చిందా?
లేదు, కలేమీ రాలేదు. కానీ నా మనసెందుకో కలవరపడుతోంది. ఎందుకో తెలీదు గాని మన నీలమణికి.
ఇదిగో చూడు, నీలమణి హాయిగా నిద్రపోతున్నాడు. నువ్వైతే ఊరికే కంగారు పడుకో.
తండ్రి మాటలు నిజమేనమ్మా, నాకేమీ కాదులేమ్మా.
తెల్లారడానికి చాలా సమయం ఉంది. లేనిపోని ఆలోచనలు పెట్టుకోకుండా పడుకో.
అవునా? నావి లేనిపోని ఆలోచనలా? హఠాత్తుగా మెలకు వచ్చింది నాకు. అంటే దానర్థం ఎవరిదో వక్రదృష్టి పడింది మా కన్నయ్య మీద.
రేపు మీరు హాయిగా మధుర వెళ్ళిరండి. ఏమండి, వెళ్ళడం అవసరమా? రేపిక్కడే ఉండొచ్చు కదా.
పన్నులు చెల్లించాలి కదా యశోదా. రేపే చివరి రోజు కదా. రేపు కట్టకపోతే ఆ శ్రీహరి కూడా చెప్పలేడు కంసుడు ఏం చేస్తాడో. వెళ్ళడం అత్యవసరం. గత ఆరు రోజుల నుంచి కన్నయ్యకి వేడుకలు పూజలు చేస్తూనే ఉన్నావు. అందుకే నువ్వు బాగా అలసిపోయావు. నీకు విశ్రాంతి అవసరం, పడుకో. చూసావా నీలమణి కూడా ఏం చెప్తున్నాడో? అమ్మా తల్లి, విశ్రాంతి తీసుకో, పడుకో. రేపు నాకు ఉయ్యాల ఉత్సవం చేయాలా వద్దా? పడుకో.
శిశువు పరిమళం నాకప్పుడే కడుపు నిండిపోయింది. కాబట్టి ఈ రాత్రికి నువ్వు బతికిపోయావు బాలక. చూస్తుండు, రేపు సూర్యుడు తొలికిరణం పడగానే నీ చివరి శ్వాస తీసుకుంటావు నువ్వు.
సంతానం పట్ల తల్లి ప్రేమ ఎంత అద్భుతమో కదా. పూతన నీడ పడగానే నాకేదో ప్రమాదం సంభవిస్తుందని కలవరపడిందమ్మ. అమ్మా, ఎవరైనా బండెక్కి ప్రయాణం చేయాలంటే బండెక్కగానే సరుకుల మూట బండిలో పెట్టేయాలి. ప్రయాణం చేస్తున్నంతసేపు దాన్ని తల మీద మోస్తానంటే ఎలా చెప్పు? నేను బండనుకోమ్మా, నీ బాధల మూట నా భుజం మీద పెట్టి పూతన కథ నేను చూసుకుంటాలే. రోజూ నన్ను మీరు ఎలా జోకొట్టి పడుకోబెడతారో అలాగే నేను ఈరోజు మిమ్మల్ని జోకొడతాను. నీకిదే నా వాగ్దానమమ్మా. ఎవరైతే నీకు నిద్రాభంగం చేశారో వారిని నేను శాశ్వత నిద్రలో పడుకోబెడతాను.
బండి సిద్ధంగా ఉంది నంద మహారాజా.
కానుకలు మిఠాయిలు సరేగాని భోజనం సంగతేమిటి?
ఇదిగో పెట్టాను వదినా.
పైన పెట్టింది భోజనమా మిఠాయిలా?
భోజనం పైనే పెట్టండి తల్లి.
నాకు ముందే తెలుసు, భోజనం పైన పెడితే మిఠాయిలు నలిగిపోవా?
అయితే సరే, మిఠాయిలు పైనే పెట్టేస్తాను.
వద్దులే తమ్మయ్యా, మిఠాయిల పాకం భోజనానికి పట్టుకుంటే ఎలా చెప్పండి?
అమ్మా, నీ ప్రశ్నలకి ఆ నారదుడు కూడా సమాధానం చెప్పలేడు.
అరే అన్నయ్య తమ్మయ్య, భోజనం మిఠాయిలు వేరువేరుగా పెడితే సరే. సరిగ్గానే చెప్పానా యశోదా? అరే వా, ఈరోజు రాజకుమారుడు త్వరగా నిద్రలేచాడు.
తనకు కూడా తెలిసిపోయింది ఉయ్యాలోత్సవంలో మీరు తనతో ఉండరని. వీడ్కోలు చెప్పడానికొచ్చాడు.
ఇక నేను లేకుండా ఏ కార్యక్రమాలు జరగవు, సరేనా? ఈరోజు మాత్రం వెళ్ళనివ్వు కన్నయ్య. అందరినీ కలిసి నా చేతులతో మిఠాయిలు కూడా పంచుతాను. గర్వంగా చెప్తాను, ఎంతో ముద్దొచ్చి ఎంతో అందమైన బంగారు కొండకి నాన్నయ్యానని.
అన్నయ్య అభద్రతకి అదుపులే లేవు. మన పుత్రుడిని వెతకడానికి తనిప్పుడా పోతనకి ఆదేశాలిచ్చాడు. తను భయంకరమైన రాక్షసే కాదు, మహామాయావి కూడా. మనం ఏదో ఒక విధంగా ఈ వార్తని గోకులానికి పంపించక తప్పదు.
సరైన సలహా చెప్పావు దేవకి. నేను మా నందుడికి విషయం చెప్పి హెచ్చరించవలసి ఉంటుంది. కానీ ఎలా?
మన కన్నయ్య గురించి వినగానే అందరికంటే సంతోషపడేది ఎవరో తెలుసా? వసుదేవన్నయ్య.
సరిగ్గా చెప్పారు మీరు.
పెద్దమ్మ కొత్త బట్టల్లో ఎలా మెరిసిపోతోందో.
చాలా చాలా బావున్నారక్క మీరు, నిజంగా.
తమరికి మళ్ళీ జీవితం పట్ల ఆసక్తి పెరుగుతున్నట్టుంది కదా. ఈ మాట తెలిస్తే వసుదేవన్నయ్య ఆనందం చాలా రెట్టింపవుతుంది.
ఇది వారి కోసమే స్వయంగా నా చేత్తో చేసిన పాలకోవా. వారికి మధుర కోవా కంటే ఇదే ఎక్కువ ప్రియమైంది. తీసుకోండి, దేవకి దగ్గరున్న ఆడబిడ్డ కోసం. ఇవి కేవలం వస్త్రాలు మాత్రమే కాదు, పెద్దమ్మ ఆశీర్వాదాలు కూడా.
సరే.
నిజం చెప్పనా, మీ నీలమణి ఆశాదీపంలా వచ్చాడు నా జీవితంలోకి. నందరాజా, వారితో చెప్పండి, ఇక్కడ నేను, వారి పుత్రుడు, మేమిద్దరం క్షేమంగా ఉన్నామని. భగవంతుడు తలుచుకుంటే త్వరలోనే వారిని కలిసే సమయం రావచ్చు.
వసుదేవన్నయ్య దేవకి వదినలతో చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది. మాటలో పడే ఆలస్యమైనా ఏం కంగారు పడుకో. వెళ్లే ముందు ఒకసారి కన్నయ్యని ఎత్తుకునివ్వు. ఏదో విచిత్రమైన భావన కలుగుతుందేంటి?
తండ్రిగారు, నేనున్నానుగా విచిత్రాలన్నిటినీ చిత్రాలుగా మార్చడానికి.
వస్తాను.
జాగ్రత్త. శ్రీరామ జయం.
శ్రీరామ జయం.
ఎక్కడి నుండి ఆరంభించాలి ఇవాల్టి వేట? రసపురమా, రాణిఘట్టమా, దేవీపురమా, బర్సానా, లేక గోకులమా?
నాకు కావాల్సింది అదే కదా, ముందు గోకులానికి రా.
అక్క, ఆహా, నాన్న అలా వెళ్లారో లేదో అప్పుడే ఆయన కోసం ఎదురు చూడడం మొదలు పెట్టేశాడు. చూసారా అక్క?
అదేం కాదక్క, నీలమణి మాకోసమే ఎదురు చూస్తున్నాడు. అందుకే నీలమణి మేం వచ్చేసాం.
ఇంత ఆలస్యంగా వస్తే ఎలా? ఉయ్యాలోత్సవానికి ఏర్పాట్లు చెయ్యాలని తెలీదా మీకు?
మీరు ఊ అంటే మేము ఇక్కడే ఉండిపోతాం చిన్నదినా. అప్పుడు ఇంకా ఆలస్యమైన మాటే ఉండదు.
అమ్మా, ఆ పని మాత్రం చెయ్యొద్దు.
ఓహో, నాకు మా కన్నయ్యతో ఆడుకోవడానికి దొరికే ఆ కొద్ది సమయాన్ని కూడా లాక్కోవడానికి వచ్చారా?
అక్క, మీరేం బాధపడకండి. మీకు మా బాధ లేదు, ఉయ్యాలోత్సవానికి ఏర్పాట్ల బాధ లేదు. రోహిణి అక్కయ్య అన్నీ నిన్న సాయంత్రమే చెప్పేశారు మాకు. అంతే కదా రోహిణి అక్క?
అయితే వెళ్ళండి, చెప్పినట్లు చెయ్యండి.
సరే, మీరు ఆ పనిలో ఉండండి, నేను మా కన్నయ్యని చూసుకుంటాను.
హా, పద.
నిన్ను ఎంత అందంగా ముస్తాబు చేస్తానో చూడు. ఆ, ఇప్పుడే వస్తుంది మీ అమ్మ, ఇప్పుడే వచ్చేస్తుంది.
నేను కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చూసుకోవాలి.
ఈ బర్సానాలో విచిత్రమైన ఆకర్షణ ఉంది. ఇక్కడ నుండి మొదలు పెడతాను ఇవాల్టి నా వేట.
లేదు లేదు, నువ్వెక్కడికి వెళ్ళకూడదు పూతనా. నువ్వీరోజు నన్ను వెతుక్కుంటూ తిన్నగా ఇక్కడికే రావాలి, నా దగ్గరికి.
చాలా పెద్ద ఊరు, ఎంతో మంది మనుషులుంటారు కాబట్టి చాలా మంది బాలురుంటారు ఇక్కడ.
కానీ నేను దొరికితే కదా. అరెరే, నేను ఇక్కడ ఎదురు చూస్తుంటే తను ఎక్కడికో ఎగిరిపోతోంది. ఇంక నేనే ఏదో ఒకటి చేయాలి.
వచ్చింది మీ అమ్మ, వచ్చేసింది చూడు. మా కన్నయ్య ముస్తాబుని చూసి అందరూ ఆశ్చర్యంతో నోళ్ళు తెరవాలి. ఆ
వాళ్ళు ఆశ్చర్యపోవడం సరే, నేను ఏ రూపంలో పూతనని ఎదిరిస్తానో ఆ రూపాన్ని నువ్వు చూస్తే ఏమైపోతావో ఏమో. అమ్మని బాధ పెట్టలేను, పూతనని వదిలిపెట్టలేను. ఏదో ఒక మార్గం వెతకాలి.
చక్కిలికిలవుతుందా? ఆ?
ఎవరో కోకిలలా నవ్వుతుంటే మొగ్గలన్నీ విరుస్తున్నాయి. తానే విష్ణువయ్యుంటాడు కదా.